హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Dishitha Talks. ఈరోజు మన వీడియోలో చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే Mutton curry కుక్కర్లోనే ఎలా చేయాలో చూపిస్తాను. నాన్ వెజ్ అంటే ఇష్టం ఉండేవాళ్ళు, మటన్ అంటే ఇష్టం ఉండేవాళ్ళు ఇలా ఒకసారి ట్రై చేయండి. మంచి గ్రేవీతో సాఫ్ట్గా Mutton curry చాలా టేస్టీగా కుదురుతుందండి. రెగ్యులర్గా చేసుకునే విధంగా కాకుండా ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నేనైతే ఒక హాఫ్ కేజీ వరకు మటన్ తీసుకున్నాను. Mutton curry ఎప్పుడైనా ఫ్రెష్గా అప్పటికప్పుడు చేసుకున్నామంటే మంచి జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా బాగుంటుంది. దీన్ని ఒక రెండు మూడు సార్లు నీటిలో క్లీన్ చేసుకున్న తర్వాత ఒక రెండు స్పూనుల వరకు సాల్టు, పావు టేబుల్ స్పూన్ పసుపు, అలానే ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు కారం వేశాను. ప్యాకెట్ కారం అయితే కొంచెం ఎక్కువ వేసుకోండి, ఇంట్లో కారం అయితే ఇంత సరిపోతుంది. ఒక నిమ్మకాయని తీసుకొని దాంట్లో సగము గింజలు తీసేసుకొని పిండుకొని కలుపుకుందామండి. ఇలా కలుపుకోవడం వల్ల ముక్కలకి చక్కగా ఉప్పు కారం పడుతుంది. దీంట్లోనే నేను ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఫ్రెష్గా ఉన్న పెరుగు వేస్తున్నాను. ఇలా నిమ్మకాయ పెరుగు వేసి కలపడం వల్ల ఇది అనేది మటను చాలా సాఫ్ట్గా, టెండర్గా, జ్యూసీ జ్యూసీగా వస్తుంది. ఇలా కలిపి ఒక అరగంట మ్యారినేషన్కి పెట్టుకుందాము. పక్కన స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఒకటిన్నర గరిటె వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని వీడియోలో చూపించిన విధంగా కాస్త పెద్దగానే కట్ చేసుకుందాము. దీంట్లో ఒక రెండు బాగా పండిన టొమాటోలను కూడాను అదే సైజులో కట్ చేసి వేసుకొని ఈ రెండు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే అల్లం కూడాను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని, వెల్లుల్లిపాయలు కాస్త పెద్దవి నాలుగైదు వేసాను అండి. ఒక పది పదిహేను వరకు మిరియాలు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ధనియాలు వేసేసుకొని ఇవన్నీ కూడాను మరీ ఎక్కువగా ఫ్రై అవ్వకుండా జస్ట్ సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. దీంట్లో ఒక రెండు రెబ్బల కరివేపాకు కూడాను వేసేసుకొని ఇవన్నీ సాఫ్ట్గా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లార్చుకుందాము. నేను ఈ కర్రీ అయితే కుక్కర్లో చేస్తున్నానండి. చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది. కుక్కర్లో ఒక మూడు గరిటెల ఆయిల్ వేసుకోండి. నాన్ వెజ్ కదా, కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే చక్కగా ఫ్రై అయ్యి బాగుంటుంది. దీంట్లో ఒక ఐదారు లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, యాలకులు వేసేసానండి. రెండు రెబ్బల కరివేపాకు వేసాను. ఇవి వేగుతుంటే మంచి ఆరోమేటిక్ స్మెల్ వస్తుందండి. ఇప్పుడు దీంట్లో మనము ఆల్రెడీ మ్యారినేట్ పెట్టుకున్న మటన్ అయితే వేసేసాను. హై ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని కలుపుతూ ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత గ్యాస్ కట్ తీసేసుకొని విజిల్ తీసేసుకొని పెట్టుకొని మరొక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి అండి. ఇలా నీళ్లు మొత్తం బయటకు వచ్చేస్తాయి మటన్లోనివి. ఇదే హై ఫ్లేమ్లో మరొక పది నిమిషాలు దీన్ని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈలోపు మనము మిక్సీ జార్ తీసేసుకొని దాంట్లో టొమాటో ఉల్లిపాయ వేసుకున్న వేయించుకున్న ఉన్నాయి కదా, దాంట్లో అవసరమైతే కొంచెం వాటర్ వేసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. చూడండి, మనకు మటన్లోని వాటర్ మొత్తం పోయి చక్కగా మటన్ అయితే ఒక పావు గంట వేగి ఆయిల్ సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం గ్రైండ్ చేసుకుని ఉంచుకున్న ఉల్లిపాయ టొమాటో మసాలా పేస్ట్ ఉంది కదా, అది వెయ్యాలి అండి. ఇది వెయ్యగానే స్టవ్ని లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకోండి, ఎందుకంటే మసాలా కదా ఈజీగా మాడిపోతుంది. ఇది మొత్తం కూడాను మటన్కి పట్టే విధంగా కలిపేసుకుందాము. ఆల్రెడీ మనము ఫ్రై చేసుకుని ఉంచుకున్నదే కాబట్టి ఆయిల్లో జస్ట్ ఒక రెండు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుందండి. అది కూడాను మటన్కి పట్టడం కోసము. దీంట్లో మరొక స్పూను కారము, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి అయితే వేసేసాను. ఇది మొత్తం కూడాను కలిపేసుకొని ఒకసారి రుచి సరిపోయిందో లేదో ఉప్పు చెక్ చేసుకోండి. ఉప్పు కారము సరిపోకపోతే ఇదే టైంలో వేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో నాలుగు పచ్చిమిర్చి కూడాను వేసేసానండి. పచ్చిమిర్చి వేయడం వల్ల మటన్కి మంచి ఫ్లేవర్ వస్తుంది. నేను అయితే ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను. మీరు అంటే మటన్ మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి అండి. ఇప్పుడు ఇది ఉడుకు పడుతూ ఉన్నప్పుడు కుక్కర్కి మనం గ్యాస్ కట్టు విజిల్ పెట్టి హై ఫ్లేమ్లో ఒక ఏడెనిమిది విజిల్స్ వచ్చేంత వరకు, అంటే మటన్ మెత్తగా ఉడికిపోవాలి. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత చూస్తే చూడండి, ఇలా ఆయిల్ పైకి తేలుతూ కర్రీ అనేది చక్కటి గ్రేవీతో బాగా కుదురుతుంది. మీరు ఈ గ్రేవీతో ఇలా ఉంటే సరిపోద్ది అనుకుంటే ఈ టైంలోనే కాస్త మటన్ మసాలా వేసేసుకొని దించేసుకోవచ్చు. నేనైతే మరొక రెండు నిమిషాలు దీన్ని ఉడికించుకుంటున్నాను. మీ దగ్గర మటన్ మసాలా లేకపోతే గరం మసాలా అయినా ఒక స్పూన్ వేసేసుకొని కలిపేసుకోండి. చూడండి, మరీ జారుగా లేకుండా మరీ చిక్కగా లేకుండా ఇలా అయితే కర్రీ చాలా బాగుంటుంది. దీంట్లో ఒక గుప్పెడు కడిగి కట్ చేసుకున్న కొత్తిమీర వేసామంటే ఆ వేడికి చక్కగా మగ్గిపోతుంది అండి. గుమగుమలాడే మన Mutton curry అనేది చక్కటి గ్రేవీతో రెడీగా ఉంది. రెగ్యులర్గా చేసుకునే విధంగా కాకుండా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. వేడివేడి అన్నం, చపాతీ, పూరి, బిర్యానీ దేంట్లోకైనా సూపర్ యమ్మీగా ఉంటుంది. నచ్చితే ట్రై చేసి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.